Master CVV నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ సెషన్లో ప్రజ్ఞా ప్రభాకరం, శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి రచన. ఇందులో పేజ్ 98 దగ్గర నుంచి మొత్తం లైన్ టు లైన్ కాకపోయినా శ్రీ శాస్త్రి గారు మొదటిసారిగా మాస్టర్ సివివి గారిని కలవటము, ఆయన అనుభూతులు, ఎటువంటి మార్పులు ఆయనలో కలిగాయి అనేది వారి మాటల్లో ఎలా ఉంది అనేలాగా చూద్దాం. ఇంతకుముందు తాతగారు శాస్త్రి గారిని చూసినప్పుడు నేను అనుకున్నట్టుగా లేరు, ఈయన ఏదో పొడుగ్గా సన్నగా తెల్లగా ఉంటారు అనుకుంటే పొట్టిగా చామంచాయగా ఉన్నారు అనేలాగా అన్నట్లే వర్ణన దగ్గర నుంచి అక్కడక్కడ చదువుతూ వెళ్దాం. మాస్టర్ సివివి గారిని చూసి శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారు ఆయన ఎలా ఉన్నారో చెప్తున్నారు. లావు కాక సన్నము కాక పొట్టి కాక మరీ పొడుగు కాక నిమ్మపండు ఛాయతో అరుణోదయ కాంతులు విరజిమ్ముతున్న శ్రీవారిని చూడగానే నా ఒళ్ళు పులకరించింది. రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ జాబు అర్పించుకున్నాను. అంటే శ్రీ పిఎన్ గారు రాసిచ్చిన లెటరు ఇచ్చారు. చదివి నవ్వి స్నానం చేసి విశ్రాంతి తీసుకో అని చెప్పారు మాస్టర్ గారు. తొట్టి స్నానం అవన్నీ కూడా చేసి విఫలం అయ్యారు. వాటికి వేటికి ఫలితాలు లేవు. శ్రీవారితో నా స్థితిని విన్నవించుకున్నాను నా అనారోగ్యం గురించి. ఇక నీ ఆరోగ్య రక్షణ భారం నేను వహిస్తున్నాను, భయపడక నలుగురితో పాటు మామూలుగా భోజనం చేయవచ్చును. అందువల్ల నీకు ఎట్టి చెరుపు కలగదు. నీ ఆరోగ్య రక్షణ భారం నేను వహిస్తున్నాను అనే మొదటి మాట. ఎలాగైతే శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారు తాతగారిని చూడంగానే ఇంక నుంచి బాగుంటాడు, ఇంకా ఏ సమస్య లేదు అన్నట్లే. ఆవాలు తెట్ట తేలుతున్న చారుతో నూనె తిరగమోత కూరలతో నేను ఆ రోజు భోజనం చేశాను. అంతకుముందు అలాంటి భోజనం చేస్తే కడుపులో మంటలు చెలరేగేవి, నిద్ర పట్టేది కాదు, అశాంతి అధికమయ్యేది. స్వాముల వారు నన్ను కంటికి రెప్పవలే కాచుకుని ఉండి, సచ్చిదానందేంద్ర స్వాముల వారు ఆయన శ్రీవివి గారి దగ్గర ఉంటూ వచ్చిన వారిని లోపలికి తీసుకెళ్ళటము, వారికి కావాల్సిన వసతులు చూసే స్వాముల వారు.
మర్నాటి రాత్రి వరకే నేను అక్కడ ఉండటానికి వీలవుతుందన్న సంగతి కూడా వారికి నేను చెప్పాను. అప్పుడు ఆనాటి సాయంకాలమే యోగంలో మీడియముగా చేరిన తేదీ 22/6/1916, మీడియం సంఖ్య 330. 6 గంటలు అయ్యేసరికి నాకు శ్రీవారి శిష్యతానుగ్రహం లభించింది. శిష్యతానుగ్రహం పొందడానికి సమకూర్చుకోవలసిన వాటన్నింటినీ స్వాముల వారి సహాయంతో సమకూర్చుకోగలిగాను. ఉపదేశ విధానాన్ని అంతా స్వాముల వారు విశదీకరించారు. శ్రీవారికి సాష్టాంగంగా నమస్కరించి నా వేడుకోలను విన్నవించుకున్నాను. ఉపదేశం చేశారు. వెంటనే నీవు హాల్లోకి వెళ్ళి ప్రేతాసనంలో పడుకుని నమస్కరించి ఉపదేశించిన మంత్రాన్ని ఒక్కసారే నోటితో అనుకుని కళ్ళు మూసుకునే శరీరం లోపల ఏం జరుగుతోందో గమనించుకో, గుర్తిస్తూ ఉండు. మనస్సు వెలుపలికెక్కడికైనా వెళ్తే వెళ్ళని, నీవుగా దాన్ని అరికట్టే ప్రయత్నం చేయకు. అదే తిరిగి వస్తుంది. నువ్వు మాత్రం ఏమి జరుగుతోందో సాక్షి మాత్రుడివై ఉండి గమనిస్తూ ఉండాలనుకో. అంతే నువ్వు చేయాల్సింది. కొన్ని నిమిషాల దాకా కళ్ళు తెరిచే యత్నం చెయ్యకు. ఒకవేళ నువ్వు యత్నించినా కళ్ళు తెరవడానికి వీలు పడదు. మళ్ళీ వాటంతటవే మూసుకుపోతాయి. శరీరంలో జరగవలసిందంతా జరిగాక కళ్ళు తెరిపిడి పడతాయి. ఆ తర్వాత కళ్ళు మూసుకుని పడుకోవడం కష్టమనిపిస్తుంది. అంతదాకా కళ్ళు తెరవడానికి లేవడానికి కూడా కష్టమనిపిస్తుంది అని స్వాముల వారు దగ్గరుండి తెలియజెప్పారు. ఆ ప్రకారమే బీజాక్షరం ఒక్కమారే ఉచ్చరించి కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. అప్పుడు వెంటనే నాలో ఏదో గొప్ప ప్రజ్ఞ ప్రవేశించి ఊగించి వేస్తున్నట్లుగా అనిపించింది. ఇంతకు ముందు సెషన్లో Taata Garu ఈ అనుభూతినే ఒక పద్య రూపంలో చెప్పి ఆ పద్యానికి అర్థం చెప్పి శ్రీ శాస్త్రి గారిలో జరిగిన యోగానుభూతుల గురించి మనం చదివాం. ఉత్సాహంతో వినోదిస్తూ దానినే పరిశీలిస్తున్నాను. ప్రజ్ఞానో శక్తి అనో ఇంకేమనో నిర్దేశించి చెప్పదగినట్టి అపూర్వానుభూతి ఏదో నాలో ప్రవేశించి విజృంభించటం మొదలైంది. అది ఎక్కడ ఆరంభించిందో, ఏమి జరుపుతున్నదో అని తెలుసుకునే వెతుకులాట ప్రారంభమైంది. అది శరీర చర్మం లోతట్టు దాకా వ్యాపిస్తున్నట్టు తెలుస్తున్నది, కానీ మొదట అది ఎక్కడ ఆరంభమైందో గుర్తుపట్టడానికి వీలు కానట్టుగా ఉంది. శరీరంలో ఏదో గొప్ప కొత్త ఇంజిన్ పనిచేస్తున్నట్టుగా అనుభూతి కలిగింది. నా మనస్సు ఆనందోత్సాహాలతో పొంగిపోసాగింది. కొంతసేపటికి ఎడంచేయి నా వశం తప్పి నా సమ్మతి లేకుండానే పైకి లేస్తూ ఉండటం, కుడి చేయి కదులుతూ బాహుమూలంలో అంటే భుజ సంధి, ఈ ఆయనకి ఇంతకు ముందు జరిగిన యాక్సిడెంట్ వల్ల ఈ కుడి చెయ్యి భుజం దగ్గర ప్రాబ్లం తోటి ఆ చెయ్యి లేవలేకపోయింది. అప్పుడు స్వాముల వారు సంకటపడుతున్నావెందుకు, ఏంటి నీకు కష్టంగా ఉంది అంటే, కళ్ళు తెరవడానికి వీలు పడక మూసుకుని ఉండే బాహుమూలంలో చాలా బాధగా ఉన్న సంగతి మరికొన్ని నిమిషాలకు చెప్పారట. కొన్ని నిమిషాలకి కళ్ళు తెరిపిడి పడ్డాయి. ఆ చెయ్యి మొత్తం వాచిపోయింది. అందరూ కూడా ఇది నీకు జరుగుతున్న ట్రీట్మెంటు, నీకు ఇన్నేళ్లుగా ఉన్న బాధ ఇప్పుడు సర్దుకుంటుంది అని చెప్పారు. ఎన్నాళ్ల నుంచో నిద్ర పట్టనిది ఆ రోజున శాస్త్రి గారికి సుఖంగా నిద్ర కూడా పట్టింది. మర్నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని యోగానుభూతికి సిద్ధంగా ఉన్నాను. ముందు రోజు సాయంకాలం ఆ ఊళ్ళోని యోగ సాధకులు చాలామంది వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ ఆ ఉదయాన కూడా సమావేశమయ్యారు. పూర్వదినం సాయంకాలం జరిగినట్లే నాకు ఆనాటి ఉదయం కూడా జరిగింది. అప్పుడు అక్కడున్న వారిలో రాధాకృష్ణ పిళ్ళై అని, మహాదేవ అయ్యరని ఇద్దరు ముఖ్య శిష్యులు. వారిద్దరూ శ్రీ శాస్త్రి గారిది టెస్ట్ తీసుకున్నారు. ఆ టెస్ట్ తీసుకోవటం అంటే దగ్గర కూర్చోపెట్టుకుని రాధాకృష్ణ పిళ్ళై గారు గురుదేవులకు నమస్కరించి కళ్ళు మూసుకుని ఇంగ్లీష్లో ఏవో గ్రంథాన్ని పఠిస్తున్నట్లుగానే శ్రీ శాస్త్రి గారి గురించినవి, ఆయన గత జన్మ విశేషాలు, ఈ శరీరంలో ఉన్న ఆరోగ్య పరిస్థితులు అన్నింటినీ చెప్పటము, రెండో వారు రాయటము. ఈ విధంగా ఆ రోజుల్లో యోగాభ్యాసానికి వచ్చిన శిష్యత పొందగోరిన వారందరికీ టెస్ట్ చేయటం జరుగుతూనే ఉండేది. అటువంటి రికార్డు కాపీని కూడా తీసుకున్నారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. శ్రీవారి సమ్మతితో దాని కాపీ తీసుకుని దగ్గర కూడా పెట్టుకున్నారు. ఇంకా ఇనీషియేషన్ అయిన తర్వాత ఆ రోజు రాత్రే మెయిల్లో నేను తిరిగి మద్రాస్ చేరవలసి ఉంది. కాబట్టి నా విషయాన్ని గురించి శ్రీవారితో సంభాషించటానికి అవకాశం కోరారు. నా అభ్యర్థనని మహాదేవయ్య గారు శ్రీవారికి నివేదించారు. భోజనానంతరం సంభాషించటానికి శ్రీవారు అనుమతించారు. అప్పుడు వారు యోగ విషయాల గురించి వారి అర్ధాంగి ద్వారా ఏవేవో అపూర్వాంశాలను సేకరిస్తూ ఉండిరి. భోజనం అయిన తర్వాత నేను వారి చెంతకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లా విన్నవించుకున్నాను. 3 ఏళ్ల నుంచి యమ బాధపడుతున్నాను. నిద్ర లేదు, శాంతి లేదు, ఆకలి, జీర్ణశక్తి సరిగ్గా లేవు. ఇక్కడికి వచ్చే విషయం తలుపున తాకీతాకంగానే నాకు తెలియకుండానే ఆనాటి రాత్రి నేను సరిగా భోజనం చేయగలిగాను. మీ యోగ మహాత్మ్యం శ్రీ నరసింహం గారి ద్వారా వినంగానే నాలో ఏదో దివ్య సౌఖ్య సౌధంలోనికి దారి ఏర్పడుతున్నట్లుగా అయింది. ప్రశాంతంగా రాగలిగాను. రైల్లో కొంత నిద్ర పట్టింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కడచిన రాత్రి సుఖంగా నిద్రించగలిగాను.
నూనె తిరగమాత, ఆవాలు, సాంబారు, రసము, పల్చని మజ్జిగ ఇవి ఇంతకు ముందు నా కడుపులో మంటలు రేపేవి. ఇప్పుడు అవి వికటించటం లేదు. మీరు నిర్భయంగా అందరితోనూ భుజించమన్నారు. అట్లాగే చేశాను. పూర్వం తీవ్రమైన మందులు పుచ్చుకున్నాను. అది మొదలుగా కడుపు ఉడికిపోతున్నట్లుగా ఉండేది. ఇవాళ అట్లా లేదు. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని బతికి ఉంటే బలుసాకు ఏరుకుని తినవచ్చు అని ఉంది గనుక నేను మీ సేవకుడుగా మీ దగ్గరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడే నాకు అవసరమైన జీవిక ఏదైనా సమకూర్చుకుంటాను, అనుగ్రహించండి అని వివరంగా విన్నవించుకున్నారు. అప్పుడు మాస్టర్ గారు, నీకు ఇప్పుడు జీతం ఎంత అని అడిగారు. 50 రూపాయలు అన్నాను. దీనితో నువ్వు నీ కుటుంబాన్ని పోషించుకోవచ్చు. ఉన్న జీవికను మానుకుని ఇక్కడ ఉండడం ఎందుకు? బండి నడుస్తుండగానే రిపేరు సాగవలెను. ఇది ఈ యోగ మార్గంలో ఒక ముఖ్యమైన పాయింట్. బండి నడుస్తూ ఉండంగానే రిపేర్ సాగాలి. బండి షెడ్డులోకి వెళ్ళిపోవడం కాదు. బండి ఊడదీసి చేస్తే బండివాని జీవిక చెడదు. అట్టిది నా యోగ మార్గం. బండి నడుస్తూ ఉండంగానే రిపేర్ చేస్తాను. సాగుతున్న ప్రవృత్తికి భంగం వాటిల్లకూడదు. ఇది నివృత్తి మార్గం కాదు, రాజయోగ మార్గం. ఈ సివివి మార్గం అనేది అన్నీ వదిలేసి ఎక్కడో కూర్చుని ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే మార్గం కాదు బాబు. ఇది రాజయోగ మార్గం. గార్హస్థ్యం ఉండాలి, సన్యాసివి కారాదు, సౌఖ్యం ఉండాలి, ఆహారాదులు సరిగా ససిగా తీసుకుంటూ ఉండాలి. ఇందుకు నీవు నీ ఉద్యోగంలోనే ఉండటం అవసరం. నీ ఉద్యోగం నీ జీవికకే కాక లోకానికి కూడా ఉపకారకరం. ఆరోగ్యవంతుడివై నీవు నీ ఉద్యోగంలోనే ఉంటూ తిన్నగా పనులు చేసుకో. నీవు ఇక్కడ ఉండిపోవాలనుకోవడం నా సన్నిధి లాభాన్ని కోరే కదా, ఇక్కడుంటే ఆరోగ్యంగా ఉంటాను అని. నేను సదా నీలో ఉంటాను. రెండో పాయింట్, నీకు కావలసిన సహాయం నీలోంచి జరుపుతూనే ఉంటాను. ఇక్కడ ఏ విధంగా నీ శరీరంలో సంస్కారం జరగడం గుర్తించావో అదేవిధంగా నువ్వు ఎక్కడున్నా అనుభూతిని పొందగలుగుతావు. ఉదయం జరిపిన యోగ సాధనం శరీరంలో సాయంకాలం దాకా పనిచేస్తూనే ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఎంతెంత జరగాలో అంతంతగా జరుగును. నీలో ఉండి సంస్కారం జరిపేది ప్రజ్ఞతో కూడుకున్న చైతన్యమే కానీ అది జడశక్తి కాదు. అది ఒక ప్రజ్ఞ. అది ఎలక్ట్రిసిటీ లాగా పనిచేసేది కాదు. ఎలక్ట్రిసిటీ హద్దు దాటి అక్రమంగా ఉపయోగిస్తే కీడు తేగలదు. నీలో ఇప్పుడు ప్రవేశించిన ప్రజ్ఞ నీవు అధికంగా ఉపయోగించుకోవాలని కోరుకున్నా అట్లా పనిచేయదు.
ఎంత అవసరమో అంతే చేస్తుంది. కావాలనుకున్నా నీవు ఆవశ్యకత కన్నా ఎక్కువగా కళ్ళు మూసుకుని ఉండలేవు. లోపల ఆవశ్యకమైన పని జరుగుతుండగా కళ్ళు తెరవనూ లేవు. ఏదైనా ఆకస్మికంగా వేరే పని పడడమో, ఎవరో మధ్యలో పలకరించటమో జరిగినా అప్పుడు ధ్యానానికి అడ్డమైందే అని జంకనక్కరలేదు ఈ యోగంలో. ఇట్లా తొందర కలిగింది, దాన్ని చేయవలసి వచ్చింది అని ప్రార్థనాపూర్వకంగా అంతరాత్మకు విన్నవించుకుని ఆ పనేదో ముగించుకోవచ్చు. అది ముగిసిన తర్వాత జరగవలసిన యోగ సాధన జరగగలదు. ప్రయాణంలో, రైలులో, బండిలో, నడకలో, ఇంకా ఏవైనా వ్యవహారాల్లో ఉండవలసి వచ్చినప్పుడు సరైన వేళ తప్పకుండా ఒక క్షణకాలం మనస్సును తలిస్తే చాలు. కార్యాంతరాలు తీరి విశ్రాంతి కలిగినప్పుడు జరగవలసిన యోగ సాధనమంతా జరగగలదు. ఈ పాయింట్లన్నీ మనందరం గుర్తుపెట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఈ సెషన్లో ప్రభాకరశాస్త్రి గారికి మాస్టర్ గారు మొట్టమొదటి కలయికలోనే చెప్పిన ఈ మాటల్ని మనం ఇక్కడ మళ్ళీ చదువుకుంటున్నాం. వివేకాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని గుర్తించుకుంటూ అంతరాత్మని ఆరాధిస్తూ లోలోపలికి చొచ్చుకుని పోతున్న కొద్దీ నీకు వలసిన ఉద్బోధములు నీలో నుంచే లభిస్తాయి. అలాంటి ఉద్బోధాలను నీవు నీలో ఎక్కడి నుంచి ఎట్లా అందుకుంటున్నావో క్రమక్రమంగా నువ్వే తెలుసుకోగలుగుతావు. ముందుగా నీ దృష్టి ఆరోగ్య లాభం మీద ఉంది. ఆరోగ్యం లేకుండా నువ్వు ఏమీ పొందలేవు, అది కరెక్టే. అందరూ కూడా ఈ యోగం దగ్గరికి ఎక్కువగా వెళ్ళింది ముందు ఆరోగ్య లాభం కోసమే, ఆ తర్వాత యోగంలోకి. ప్రాణ ట్రీట్, యోగా టీచ్. యోగ సాధన ఫలాన్ని నీవు తర్వాత పొందగలవు. గాఢంగా నమ్మితే నీకు యోగ ఫలం వస్తుందని నేను అనడం లేదు. నీకు ఆ విశ్వాసాన్ని కలిగించవలసిన వాడను కూడా నేనే. నీవు మాత్రం పరమార్థ కుతూహలివిగా ఉంటే చాలు. యోగ సాధనం ఉత్త కడుపుతో ఉండి చేయకూడదు. ఏదైనా ఆహారం తీసుకునే చెయ్యాలి. మద్రాసులో ఈ యోగ మార్గాన నడుస్తున్న మిత్రులు చాలామందే ఉన్నారు. తరచుగా వారిని వెళ్ళి కలుసుకుంటూ ఉండు. వీలు కలిగినప్పుడు ఇక్కడికి వస్తూ ఉండు. ముఖ్యంగా డిసెంబర్ చివరి వారంలోనూ మే నెల తుది వారంలోనూ ఇక్కడ యోగ గోష్ఠులు జరుగుతాయి. అప్పుడు తప్పకుండా వస్తూ ఉండు అని చెప్పారు సివివి గారు. నా కన్నుల వెంట ధారలుగా నీరు కారినది. ఈ శ్లోకాన్ని రచించాను.
వాళ్ళు పండితులు కాబట్టి అలా సందర్భోచితంగా లోపల నుంచి ఆసుగా వాళ్ళ భావాల్ని సంస్కృతంలో వ్యక్తం చేస్తారు. ఇక్కడ సంస్కృత పద్యము, దానికి కింద నాలాంటి అర్థం కాని వాళ్ళ కోసం తెలుగులోది కూడా రాసింది. రెండూ చదువుతాను. దుర్వ్యాధి ఖిన్నే శరణం ప్రపన్నే మయి ప్రసాదాదయిమాస్మభైషి త్రాతా హమస్మీతి దదావభీతిం యస్తం గురుం మస్తకతో నమామి. ఈ శ్లోకానికి అనువాదం: వ్యాధిని బడి ఖిన్నుడనై వేదనతో శరణువేడ వెరవకుమోయి బాధల తీర్తని దయతో బోధించిన గురుని భక్తి పూజింతును. పూజించునతిన్, నేను పూజిస్తాను. బాధల్లో ఉన్నవాణ్ణి నువ్వు భయం లేదు అని అభయం ఇచ్చారు, మీకు నా నమస్కారం అని ఆనందంతో శ్రీ ప్రభాకరశాస్త్రి గారు అక్కడి నుంచి బయలుదేరి తమ ఉద్యోగ వృత్తితో సివివి గారు చెప్పిన విధానంలోనే ముందుకు వెళ్తూ ఏ విధంగా ఆకాశజ్యోతిగా తానే సోహమయ్యారు అనేది మనం ఎన్నో రాబోయే ఎపిసోడ్స్ అన్నింట్లో కూడా తెలుసుకుంటాము. ఇది శ్రీ ప్రభాకరశాస్త్రి గారు శ్రీ మాస్టర్ సివివి గారిని కలిసిన మొదటి ఘట్టంలో వారి మధ్య జరిగిన సంభాషణ. అది యోగ సాధకులందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మనం దాన్ని ఇక్కడ ఆనందంతో చూసుకున్నాం. Divine light, divine love, divine life. Master నమస్కారం.